Smita Sabharwal out. పదేళ్ల తర్వాత సీఎంఓ నుంచి ఎగ్జిట్. మరో 25 మంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా, మొత్తంగా 29 మందికి స్థానచలనం. సీఎం ఓఎస్డీగా ఐఎఫ్ఎస్ అధికారి చంద్రశేఖర్ రెడ్డి, పురావస్తు శాఖ డైరెక్టర్గా Bharati Holikeri, state finance commission member సెక్రటరీగా బదిలీ. 10 ఏళ్లుగా సీఎం కార్యాలయంలో సెక్రటరీగా కొనసాగిన ias officer smita sabharwal బదిలీ అయ్యారు. CMO secretary, irrigation department secretary, Panchayati Raj secretary బాధ్యతల నుంచి తప్పించి స్టేట్ ఫైనాన్స్ కమిషన్ మెంబర్ సెక్రటరీగా నియమిస్తూ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంటగాగిన అధికారులు అని ముద్రపడిన వారిలో smita sabharwal కూడా ఒకరు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆమెపై బదిలీ వేటు తప్పదని సచివాలయ వర్గాల్లో చర్చ నడిచింది. దానిని నిజం చేస్తూ సర్కారు తాజా ఉత్తర్వులు జారీ చేసింది. 23 మంది ఐపీఎస్ల బదిలీ, ఐపీఎస్ ఐఏఎస్ల బదిలీ, 21 మంది నాన్ క్యాడర్ ఎస్పీలు సైతం బదిలీ అయ్యారు. క్యాట్ ఉత్తర్వులు చెల్లవు, డిఓపిటి నిర్ణయమే ఫైనల్. ఏపీ తెలంగాణ మధ్య ఐఏఎస్ ఐపీఎస్ల కేటాయింపై హైకోర్టు క్లారిటీ. మొత్తానికైతే తెలంగాణ బీఆర్ఎస్ పాలనలో సీఎంఓగా 10 ఏళ్ల పాటు ఉన్నటువంటి smita sabharwal గారిని అయితే తప్పించడం జరిగింది. ఈ విషయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అటు రమణాచారి గారైనా smita sabharwal గారైనా ఇద్దరు కూడా సీఎంఓ ఆఫీసులో ఉండి కేసీఆర్ గారితో ఎన్ని పూజలు చేయించానో అన్ని పూజలు చేయించి, ఎన్ని గుడులకు ఎన్ని కోట్లు ఖర్చు చేయనో అన్ని కోట్లు ఖర్చు చేయించి, మొత్తానికైతే అసలు యజ్ఞాల పేరుతో, చదువుల పేరుతో స్కూళ్ళకు సంబంధించిన విషయంలో మాట్లాడింది ఏమీ లేదు. కానీ మొత్తానికైతే యజ్ఞాల పేరుతో, యాగాల పేరుతో కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు చేయించిన ఘనత కూడా వీళ్ళకి దక్కుతుంది. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా, మిషన్ భగీరథ అయినా, మిషన్ కాకతీయ అయినా మొత్తం కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టు వెనకాల కూడా ఇలా హస్తం ఉంది. మరి ఆ ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో కూడా ఏం జరిగింది ఏంది అనేది కూడా పూర్తి స్థాయిలో వీళ్ళకు ఎంక్వైరీ చేస్తే వీళ్ళ దగ్గర నుండి పూర్తి సమాచారం బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి అది పక్కన పెడితే ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో వేలాది కోట్ల రూపాయలని ఈరోజు యజ్ఞాల యాగాల పేరు ఖర్చు చేసినటువంటి ఘనత కూడా వీళ్ళకే దక్కుతుంది. ఈరోజు కేసీఆర్ గారితో అన్ని యాగాలు చేయించినటువంటి టీం కూడా వీళ్ళే. మరి ఈరోజైతే వాళ్ళు బదిలీ అయినటువంటి పరిస్థితి మనం చూస్తాను. తెలంగాణ భవన్కు నోటీసులు, నిబంధనలకు విరుద్ధంగా భవన్లో, తెలంగాణ భవన్లో టీ న్యూస్ ఛానల్ నిర్వహించడంపై నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎప్పట్లోగా ఆఫీసు షిఫ్ట్ చేస్తారో వివరణ ఇవ్వాలని స్పష్టం చేశారు. ఏది ఏమైనా కూడా తెలంగాణ భవన్కు సంబంధించిన విషయంలో తెలంగాణ భవన్ అనేది బీఆర్ఎస్ పాలన, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విషయంలో పార్టీ భవన్గా ఉండేది. మరి అట్లాంటి విషయంలో అసలు నిజానికి టీ న్యూస్కు సంబంధించిన విషయంలో కూడా ఒక ఛానల్ నడిపించాలంటే, ముఖ్యంగా శాటిలైట్ ఛానల్ నడిపించాలంటే తప్పకుండా కనీసం ఒక అపార్ట్మెంట్ అంటే 3 అంతస్తుల మించి ఒక బిల్డింగ్ను రెంట్ తీసుకున్నట్టుగా చూపించాల్సిన అవసరం ఉంటుంది. మరి అట్లాంటి క్రమంలో ఈరోజు టీ న్యూస్ ఛానల్ అనేది కేవలం తెలంగాణ భవన్ నడిపిస్తూ ఉంటే ఆ టీ న్యూస్ ఛానల్కు ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు శాటిలైట్ ఛానల్కి?
ఈరోజు ఒకవేళ అద్దెకు తీసుకున్నా లేదంటే ఓన్ బిల్డింగ్ అయినా కూడా ఆ ఓన్ బిల్డింగా రెంట్ బిల్డింగా, ఆ రెంట్ బిల్డింగ్ అయితే ఆ కార్పొరేట్ బిల్డింగ్ సంబంధించినటువంటి రెంటెడ్ ఫైల్స్ని కూడా దానికి ఇవ్వాల్సిన ఆ శాటిలైట్ ఛానల్ పర్మిషన్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉంటుంది. మరి అట్లాంటి క్రమంలో తెలంగాణ భవన్లో టీ న్యూస్ ఛానల్ నడుపుతున్నప్పుడు వాళ్ళకి పర్మిషన్ ఎట్లా వచ్చినాయి, ఆ పర్మిషన్కి సంబంధించిన విషయంలో వాళ్ళు రెంట్ చెల్లిస్తున్నారా, ఏం చెల్లిస్తున్నారు? మరి తెలంగాణ భవన్ ఈరోజు కార్పొరేట్ భవన్గా మారిందా, కార్పొరేట్ సంస్థలకి అద్దెకిచ్చేటువంటి ప్రయత్నం చేసిందా? ఎంత మీదైనంత మాత్రాన మీ గురించి డబ్బా కొట్టినంత మాత్రాన చట్ట వ్యతిరేకంగా అంటే నిబంధనలకు వ్యతిరేకంగా మీరు అట్లా ఎట్లా నడిపిస్తారనే విషయంలో కూడా దాని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎప్పటిలోగా ఆఫీస్ని షిఫ్ట్ చేస్తారో కాదు, ఎప్పటిలోగా ఆఫీస్ని షిఫ్ట్ చేస్తారంటే రేపు పొద్దుగాల ఇంకో బిల్డింగ్ మాట్లాడుకుని షిఫ్ట్ చేస్తారు. కానీ ఇన్ని రోజుల పాటు తెలంగాణ భవన్లో టీ న్యూస్ అనేది ఎట్లా నడిచిందనే దాన్ని కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన విషయంలో మరి అధికారులు ఏం చేసిర్రు? ఒక ప్రైవేటు బిల్డింగ్లో నడిపించుకోవాల్సిన ఛానల్ని మరొక పార్టీ బిల్డింగ్లో నడిపించినప్పుడు పార్టీ సంస్థాగత అంటే ముఖ్యమంత్రితో సైతం అందరూ కూడా వచ్చేటువంటి బిల్డింగ్లో ఈరోజు పార్టీ ఛానల్ నడిపిస్తున్నప్పుడు మరి దాని మీద ఏం చర్యలు తీసుకుంటారు అనే విషయం మీద కూడా తప్పకుండా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆపరేషన్ 15 లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలి, పార్లమెంట్ ఎన్నికల తర్వాతే నామినేటెడ్ పోస్టుల భర్తీ, మార్చి 17లోగా అన్ని గ్యారంటీలు అమలు చేద్దామని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఈ బీజేపీలో ఆపరేషన్ 10 అంటే ఆపరేషన్ 10 సీట్లను వాళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఏమో ఆపరేషన్ 15 అంటే వీళ్ళు పూర్తిగా 17 సీట్లకు 17 సీట్లకు ఎట్లా గెలుద్దామనే ఆలోచన బీజేపీకి లేదు, రేవంత్ రెడ్డికి లేదు, కేసీఆర్ కూడా లేదు. అంటే ఎట్లాగో మా మీద నమ్మకం లేదనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఈ 15 సీట్లు పోతే ఒక సీటు ఎంఐఎం గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడతారు, ఇంకొక సీటు ఎవరో ఒకరు గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. మొత్తానికైతే 15 సీట్లు మనం గెలవాలి అనేది రేవంత్ రెడ్డి ఆపరేషన్గా పెట్టుకున్నాడు. మొత్తానికైతే పార్లమెంట్ ఎన్నికల తర్వాతనే నామినేటెడ్ పోస్టుల భర్తీ ఉంటుంది. నిన్న కూడా మనకు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ గారికి నామినేటెడ్ పోస్టులు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనం చూసినాం. మరి అట్లాంటి క్రమంలో ఎలక్షన్స్కు ముందే నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తే, ముఖ్యంగా అన్ని శాఖలకు సంబంధించినటువంటి చైర్మన్ల పదవులకు సంబంధించిన విషయంలో కూడా మనం భర్తీ చేస్తే రానటువంటి వాళ్ళు అసంతృప్తిగా ఫీల్ అయ్యి మళ్ళీ వేరే పార్టీ మారేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళందరినీ చల్లబరచడం కోసం, ఎవరు కూడా పార్టీని వీడి బయటికి పోకుండా ఉండడం కోసం, ముఖ్యంగా పదవులు ఇవ్వకుండా దాచిపెట్టడం ద్వారా వచ్చే లోక్సభ ఎన్నికల్లో వీళ్ళు కష్టపడి పనిచేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నామినేటెడ్ పోస్టులను ఇప్పుడే భర్తీ చేద్దామన్న ఆలోచనలో మాత్రం ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి మార్చి 17లోగా అన్ని గ్యారంటీలు అమలు చేద్దామని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నారు. నామినేటెడ్ పై మీ ప్రతిపాదనలు పంపండి, మంత్రులకు సీఎం నుంచి ఇండికేషన్. నామినేటెడ్ పదవుల విషయంలో ప్రతిపాదనలు పంపాలని సీఎం నుంచి మంత్రులకు ఇండికేషన్ వెళ్ళినట్టు సమాచారం. పార్టీ కోసం కష్టపడిన వారి పేర్లు రికమెండ్ చేయాలని సూచించినట్లు టాక్. ప్రతి గ్రామంలోనూ ఇందిరమ్మ కమిటీలు, ప్రతి జిల్లాల్లో పార్టీ ఆఫీసుకు ఎకరం స్థలం, జోనల్ వ్యవస్థను సమీక్షించేందుకు కమిటీ, కొత్త ఎస్సీ కమిషన్ ఏర్పాటు, 3 నెలలు శ్రమిస్తే మంచి భవిష్యత్తు. 20వ తేదీ నుంచి సీఎం క్షేత్రస్థాయి పర్యటనలు, టీపీసీసీ విస్తృత స్థాయి మీటింగ్లో నిర్ణయాలు, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చాలి, మున్షి కార్యకర్తల శ్రమతోనే పవర్లోకి అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇక్కడ పోతే మొన్నటి వరకు కేసీఆర్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళా వాళ్ళ పార్టీ ఆఫీసుల కోసం ప్రతి జిల్లాలో పార్టీ ఆఫీస్ కోసం ఎకరం స్థలం కేటాయిస్తారట. వాళ్ళ తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాలకు సంబంధించిన విషయంలో 33 ఎకరాల భూమిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ భవన్ల కోసం పెట్టుకోబోతుంది. ఈరోజు టీఆర్ఎస్ భవన్, టీఆర్ఎస్ ఎమ్మెల్యేల కోసము లేదంటే టీఆర్ఎస్ పార్టీ ఆఫీసుల కోసం ఎకరం ఎన్ని రూపాయలకు అమ్మిందో కూడా తెలియదు. ఈరోజు ఎకరం భూమి కొనుక్కోవాలంటే సాధారణ పౌరుడు ఎకరం భూమి కొనుక్కోవాలంటే, ఒక పేద రైతు ఎకరం భూమి కొనుక్కోవాలంటే ఎంత కష్టం. అది కూడా జిల్లా కేంద్రంలో ఎకరం భూమి కేటాయించుకోవడం అనేది అసలు ఎవరి జాగిరి అనుకుంటున్నారు వీళ్ళు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి ఉన్నాం కాబట్టి మా పార్టీ కోసం ఎకరం భూమిని తీసి పక్క పెట్టేదంటే ఇక ఎన్నేళ్ళైనా కూడా ఆ పార్టీ ఆఫీస్ అనేది మా కోసం ఉంటుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఆ పార్టీ ఆఫీసులు ఎవరు కట్టుకోవాలి? మీ పార్టీ అసలు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి పార్టీతో సంబంధం ఉండదు, ఆయన ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి పార్టీ కోసం నువ్వు వందల ఎకరాలు, ఈరోజు 33 ఎకరాల భూములు ఒక్కో జిల్లాలో ఎకరం చొప్పున తీసి అంటే 33 ఎకరాల భూములు ప్రభుత్వ ఖజానా నుండి నువ్వు ఎట్లా తీస్తావు? అది పార్టీ చూసుకుంటుంది, పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేదు కదా. నువ్వు ప్రజాభవన్ కడతా, అది ఈ పార్టీ దిగిపోతే ఇంకో పార్టీ వచ్చినా కూడా దాన్ని వాడుకోవచ్చు. లేదంటే ఎమ్మెల్యే క్వార్టర్స్ కడితే ఈ ఎమ్మెల్యే ఓడిపోతే ఇంకో ఎమ్మెల్యే దాన్ని ఉపయోగించుకుంటాడు. అట్లాంటివి కట్టాలి. కానీ పార్టీ ఆఫీసుల కోసం నువ్వు ప్రజాపాలన అంటే ముఖ్యంగా ప్రభుత్వం నుండి ఫండ్ తీసేటువంటి అవకాశం అయితే సరైనది కాదు అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఏపోతే కొత్త ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. కొత్త ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి మాత్రం మీ ప్రభుత్వాన్ని జోకుడు వ్యక్తిగా ఉండకూడదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విక్టర్ ప్రసాద్ అనే వ్యక్తి ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉన్నాడు. ఆయన ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉండి ఎక్కడ ప్రభుత్వాన్ని నిలదీయాల్సి వస్తే అక్కడ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే మళ్ళీ ప్రభుత్వంలో ఏదైనా మంచి చేసేది ఆ ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నటువంటి వార్తని మనం చూస్తా ఉన్నాం. అట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉండేది వాళ్ళని తీసుకొచ్చి ఎస్సీ కమిషన్ చైర్మన్గా పెడితే బాగుంటుంది. మళ్ళీ ఎస్సీ కమిషన్ చైర్మన్ అని చెప్పేసి మీ పార్టీ నాయకుల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మీకు జోకుడు వ్యక్తిని తీసుకొచ్చుకొని కూర్చోబెట్టింది మాత్రం అది పనికిరానటువంటిది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణలో దళితులు ఎమ్మెల్యేలుగా మినిస్టర్లుగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఈరోజు దాడులు పెరుగుతున్నప్పుడు, దాడులు జరుగుతున్నప్పుడు కనీసం అక్కడ ప్రజా సంఘాల నాయకులు వెళ్ళి ధర్నా చేస్తే వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు. కానీ మరి దళిత నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నియోజకవర్గంలో సంఘటన జరిగితే దళిత నాయకుడు ఎందుకు స్పందించాలని అడిగితే కేసులు పెట్టి తప్ప అక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యే లేడు, మినిస్టర్ లేడు. అట్లాంటి సంఘటన జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజల పక్షాన ఉండేటువంటి నాయకుడిని తీసుకొచ్చి ఎస్సీ కమిషన్ చైర్మన్గా పెడితే బాగుంటుంది. అట్లా కాకుండా మీ నాయకుడిని పెట్టుకోవడం ద్వారా మళ్ళీ మీ పార్టీ నాయకులు ఎవరైనా దాడులు చేసేదంటే వాళ్ళ విషయంలో స్పందించేటువంటి అవకాశాలు ఉండే కాబట్టి అట్లాంటి జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా మరి పార్టీ మీద ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో 15 స్థానాల్లో విజయం సాధించాలని కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకున్నది. అందుకు అవసరమైన వ్యూహాలను, కసరత్తులను మొదలుపెట్టింది. అసెంబ్లీ ఎన్నికల స్టైల్లోనే పనిచేస్తే టార్గెట్ను సులువుగా ఛేదించవచ్చనే అభిప్రాయంతో ఉన్నది. బుధవారం గాంధీ భవన్లో ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి నేతృత్వంలో మొదటిసారి టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు సైతం హాజరయ్యారు. బోర్లబడి బొక్కలు విరిగినా బీఆర్ఎస్కు బుద్ధి రాలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. కిషన్ రెడ్డి ఆదాయం తగ్గినట్టుంది, అందుకే కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నానని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసిండు. అంటే కిషన్ రెడ్డికి ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో, వాళ్ళకి ఆయనకి ఇచ్చాల్సినటువంటి కమిషన్ ఏదైతే ఉందో, మన బీఆర్ఎస్ను మేము తిట్టము అని చెప్పేసి చేసుకున్న డీలింగ్లో భాగంగా మరి ఈరోజు కిషన్ రెడ్డి మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నాడు అంటే మరి ఆయనకి ఇచ్చేటువంటి వాటా తగ్గిందా, ఆయనకు రావాల్సినటువంటి ఆదాయం రావట్లేదా, ఎందుకు మరి ఈరోజు కిషన్ రెడ్డి మాట మారుస్తున్నా అనే విషయంలో కూడా రేవంత్ రెడ్డి కామెంట్ చేయడం జరిగింది. ఇకపోతే రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేసిన బీఆర్ఎస్ ఆర్టీసీకి ఆదాయ మార్గాలు వెతకాలని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పాడు. ఆర్టీసీకి ఆదాయ మార్గాలు వెతకాల్సిన అవసరం ఉంది. ఆర్టీసీలో తప్పకుండా బస్సుల్ని పెంచాలి, డ్రైవర్లను తీసుకోవాలి, కండక్టర్లను తీసుకోవాలి. రానున్న రోజుల్లో ఆర్టీసీని బలోపేతం చేస్తే, ఆర్టీసీని ప్రజలు నమ్మితే ఆదాయం ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఆదాయాన్ని పెంచడం కోసం ప్రయత్నాలు చేసిన క్రమంలో మీరు ప్రైవేట్ బస్సులను తీసుకొచ్చి మళ్ళీ అందులో పెడితే ప్రైవేట్ వ్యక్తులు లాభం పొందుతున్నారు తప్ప ఆర్టీసీకి లాభాలు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. ఇకపై సంగారెడ్డిలో పోటీ చేయను, ప్రజలు నన్ను రిజెక్ట్ చేయలేదు, నేనే వారిని రిజెక్ట్ చేశానని చెప్పేసి జగ్గారెడ్డి మాట్లాడుతున్నాడు. ఇకపై సంగారెడ్డిలో పోటీ చేయనని చెప్పేసి జగ్గారెడ్డి అంటున్నాడు. ప్రజలు ఆయన రిజెక్ట్ చేయలేట, నేనే ప్రజలను రిజెక్ట్ చేసినానని మాట్లాడుతున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఇది సరైనది కాదు. ఎందుకంటే ఓడిపోతే ప్రజలు రిజెక్ట్ చేసినట్టే. ఈ రోజు కాదు, తెలంగాణ ఉద్యమం నుండి నువ్వు సంగారెడ్డిలో పోటీ చేస్తా ఉన్నావు కదా, జగ్గారెడ్డి అంటే సంగారెడ్డి, సంగారెడ్డి అంటే జగ్గారెడ్డి అని మాట్లాడింది నువ్వే కదా. మరి ఈ రోజు సంగారెడ్డి ప్రజలు నిన్ను నమ్మట్లేదు అని అంటే నువ్వు మాటలకు మాత్రమే పరిమితం, ప్రజాసేవకు పనికిరావని చెప్పేసి వాళ్ళు రిజెక్ట్ చేసేదంటే నేనే వాళ్ళని రిజెక్ట్ చేసినా అని తలపుగురు మాట్లాడడం అనేది సరైనది కాదు. అట్లాంటి తలపుగురు మాటలు తగ్గించుకోకపోతే మీకు కాంగ్రెస్ పార్టీ నుండి నువ్వు సంగారెడ్డిని కాదు ఏ రంగారెడ్డి పోయినా ఎక్కడికి పోయినా కూడా ప్రజలు అలాగే బుద్ధి చెప్తారనే విషయాన్ని కూడా జగ్గారెడ్డి గారు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.